పశ్చిమ గోదావరి జిల్లా తణుకు నియోజకవర్గం అత్తిలి మండలం ఊరుదాళ్లపాలెం గ్రామంలో కిడ్నీ బాధితులకు డయాలసిస్ చేయు బిల్డింగ్ నిర్మాణం కొరకు అత్తిలి మండలం అధ్యక్షుడు దాసం ప్రసాద్ వారి తల్లిదండ్రుల పేరు మీద పది లక్షల రూపాయలు అందజేయాలని తలంచారు. దాని నిమిత్తం ముందుగా మూడు లక్షల రూపాయల చెక్కును తణుకు నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ విడివాడ రామచంద్రరావు ఆధ్వర్యంలో Lions Club secretary S Venkatanarayana retired కి అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో లయన్స్ మెంబర్స్ పాట్నాల బాబు, యత్నం రాంబాబు, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అలా కాలేస్తుంది సాయంత్రం వెళ్దాం.
ఈ లోపల చూడు,
అది వెంటనే అడిగిన వెంటనే నేను నేను సైతం అని ముందుకు వచ్చేసాడండి. అది ఇంకో రెండో వ్యక్తిని అడగడానికి ఛాన్స్ ఇవ్వలేదు మాకు.
ఈ ఫోటోలు తీయండి.
ఇలాంటి కార్యక్రమం మరో ఎన్నో చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అవును, నిజంగా చేస్తాడండి.
ఎందువల్లంటే
కాదండి, వాళ్ళ నాన్నగారు అమ్మగారి పేరుని.
గత పదిహేను సంవత్సరాలు బట్టి ప్రతిదీనండి.
Thank you sir. చంద్రబాబు నాయుడు సంపద సృష్టించు, పంచిపెట్టు ప్రసాద్ గారు.
అదే.
తీయండి, అలా నుంచోమంటాను.